దానిలో టాలెంటెడ్ ప్లేయర్స్ను ప్రభుత్వమే అక్యుపై చేసుకొని ప్రభుత్వం ద్వారా పంపించండి. Nowadays, different sports and games coaches and athletes are facing lot of problems across India. If we think in deep, athletes agitating against concerned sports federations members because of eve teasing, sexual harassments, some kind of punishments which they cannot say out. This is our sports situation in our India. Who will protect? క్రీడలను కాపాడేదెవరు, రక్షించేదెవరు? ప్రభుత్వ పరంగా చూసినట్లయితే క్రీడా ప్రాధికార సంస్థ ఒకవైపు క్రీడలకు పనిచేస్తున్నామంటూ చెప్తున్నది, మరోవైపు పరోక్షంగా అసోసియేషన్ ద్వారా ఒలింపిక్ సంఘ ప్రతినిధులు పనిచేస్తున్నారు. ఇరువురు క్రీడలకు, క్రీడా కోచ్లకు, క్రీడాకారులకే పనిచేస్తున్నామని చెప్తున్నప్పుడు నకిలీ సంఘాలు ఎందుకు వస్తూ ఉద్భవిస్తున్నాయి? నకిలీ కోచ్లు ఎందుకు తయారు చేస్తున్నారు? క్రీడాధికారులే నకిలీ కోచ్లను ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? కొన్ని చోట్ల స్టేడియాలకు రెవెన్యూ అనేది లేదు. వాళ్ళు రెవెన్యూ లేకపోవడం వల్ల ఎయిటీ ఫోర్ G O ఉంది, అలొకేషన్ ఆఫ్ ఫండ్స్ అనేది, అంటే డెవలప్మెంట్ ఫండ్ అనేది స్వాండ్ కారిస్ నుండి కానీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుండి కానీ, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుండి కానీ, ఇలాంటి ఆ పర్సంటేజ్ అనేది డెవలప్ స్టేడియాల డెవలప్మెంట్ ఫండ్కి అనేది రావాల్సి ఉన్నది. అది క్రీడల అధికారులు ఎందుకు అడగలేకపోతున్నారు కలెక్టర్ దగ్గర నుండి? వాళ్ళ చేతగాని తరం కాదా? కాగితాలకే పరిమితమైన రాష్ట్ర క్రీడా జీవోలు, ఈ గవర్నమెంట్ జీవోలు అనేటివి కొన్నేమో ఆ అసోసియేషన్ సరిగా పనిచేస్తుందా, వాళ్ళకు అది నామ్స్కు అనుగుణంగా వాళ్ళు అసోసియేషన్ నడుస్తుందా లేదా, వాళ్ళ క్రీడా సెలక్షన్స్ కానీ రాష్ట్ర టీంలు పంపించేటప్పుడు కానీ వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారా లేదా, దానికి అనుగుణంగానే క్రీడాకారులకు టీఏడిఎల్ కానీ, కోచింగ్ క్యాంపులు కానీ, ద్వారా కిట్స్ కానీ, స్పోర్ట్స్ కిట్స్ కానీ రాష్ట్ర క్రీడా మండలి నుండి వస్తాయి. కానీ అలాంటి పరిస్థితి మరి ఈ జీవోల గురించి కొన్ని జిల్లాల క్రీడాధికారులకు పూర్తిగా అవగాహన లేదు, అసలు తెలియదు. ఈ జిల్లా స్టేడియాలలో ఏదన్నా ప్రాబ్లము మనం ఫేస్ చేసినప్పుడు అధికారి మనకు దాన్ని సమస్య తీర్చినప్పుడు సంబంధిత కలెక్టర్ దగ్గరికి పోయినా దానికి రెస్పాండ్ కారు. కానీ రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థకు వెళ్ళి అధికారులకు చెప్పుకున్నా కూడా అది జిల్లా పరిధి అని చెప్తారు. మరి జిల్లా పరిధి అని చెప్పినప్పుడు రాష్ట్ర క్రీడా సంస్థ ఎందుకున్నట్టు? మరి రాష్ట్ర క్రీడా సంఘ ప్రాధికార సంస్థ అన్ని జిల్లాల డివైఎస్ఓలతోని మరి మీటింగ్ ఎందుకు రివ్యూ మీటింగ్లు పెడుతుంది, ఎందుకు సమావేశపడుతుంది, మీకు ఏం కావాలి, మీకు కోచ్లు ఎంతమంది కావాలి, మీకు సమస్యలు ఏంటని ఎందుకు అడుగుతుంది? అలాంటప్పుడు ఒక సమస్యగా రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థకు తీసుకెళ్ళినప్పుడు అది జిల్లాకు సంబంధించిన సమ ప్రాబ్లం అని చెప్పడం ఎంతవరకు కరెక్టు? సాక్షాత్తు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి శాట్ చైర్మన్ చెప్పడం నివ్వరపోయే పరిస్థితి. మరి రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థలో డిప్యూటీ డైరెక్టర్లు ఉన్నారు, జిల్లా అసో రాష్ట్ర సంఘాల అసోసియేషన్ల ఇన్ఛార్జీలు ఉన్నారు, పే అండ్ ప్లే స్కీమ్ కింద ఇన్ఛార్జీలు ఉన్నారు. మరి వీళ్ళంతా ఎందుకు పనిచేస్తారు? దీనిపైన స్పోర్ట్స్ డైరెక్టర్ ఎందుకు పనిచేస్తారు? వాళ్ళు రెస్పాన్స్ గారు. అంటే జిల్లా క్రీడాధికారులు, రాష్ట్ర క్రీడాధికార సంస్థలో ఉన్నటువంటి అధికారులు సమన్వయంతోనే ఈ దోబుచ్చులు ఆడతాంలా. ఎటు తిరిగి వీళ్ళ పబ్బం గడుపుకోవడానికి క్రీడాకారులు నాశనం చేసే దిశగా వీళ్ళు పనిచేస్తారు. పే అండ్ ప్లే విధానం అనేది ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రెండు వేల పన్నెండులో ఒక స్కీమ్ తీసుకొచ్చిండ్రు. ఆ స్కీమ్లో వివిధ క్రీడలకు సంబంధించి నలభై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు అంటే క్రీడకు అనుగుణంగా వాళ్ళు ఒక ఫీజు, మంత్లీ ఫీజు అని పెట్టిళ్ళు. కానీ దాన్ని ఇప్పటి వరకు కూడా తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కూడా రివైజ్ చేయలేదు, దాన్ని మార్పులు చేర్పులు ఏం చేయలేదు. అది కంటిన్యూషన్ అవుతున్నప్పుడు ప్రజెంట్ ఐదు వందల రూపాయలు ఒక కోచ్, పే పే అండ్ play కోచే పిల్లల్ని వసూలు చేయాలి, పిల్లల్ని మొబిలైజ్ చేసుకొని చెప్పేసి ఆ వసూలు చేసిన అమౌంట్ అంతా జిల్లా స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ కలెక్టర్ అకౌంట్లో వేయాలి. మళ్ళీ డివైఎస్ఓ పోయి అక్కడ అప్రూవల్ చేసి మళ్ళీ తీ తీసుకొచ్చి సంబంధిత ప్లే అండ్ ప్లే కోచ్కు ఇవ్వాలి. అంటే ఈ తతంగం జరిగే వరకు కనీసం ఒకటో తారీఖు ఐదో తారీఖు లోపు ఇవ్వాల్సిన అమౌంట్ అది ఇరవై ఇరవై ఐదు తారీఖు పడుతుంది. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని స్టేడియాలలో రెండు మూడు నెలలకు ఒకసారి ఆ యొక్క పే అండ్ ప్లే స్కీమ్కు కోచ్కు ఇవ్వడం జరుగుతుంది. కొన్ని స్టేడియాలలో ఆరు వేలు, కొన్ని స్టేడియాలలో ప పంతొమ్మిది వేలు అట్లా ఇస్తున్నారు, కొన్ని స్టేడియాలలో పదిహేను వేలు. అంటే ఈ దుర్భర మిజరబుల్ పరిస్థితి ఎందుకు? ఈ పే అండ్ ప్లే కోచ్ అనుభవించే బాధలు ఏంటంటే అతనే క్రీడాకారులను మొబిలైజ్ చేసుకోవాలి, అతనే డబ్బులు వసూలు చేయాలి, ఒక బెగ్గర్ అన్నట్టు. అంటే దేవస్థానం ముందు కూర్చొని భిక్షాంది అని బెగ్గింగ్ వసూలు చేసి ఆ సొమ్మును తీసుకుపోయి అడిచేసి అదే సొమ్ము తిరిగి అతని చేతిలో పెట్టడం. అంటే ఆయన బతుకుదరు బ్రతకడానికి ఒక ఎంత నీచమైన పరిస్థితి అనుభవిస్తున్నాడో చూడండి. ఒక కోచ్ల దీనస్థితి ఏంది అంటే క్రీడలకు వెన్నెముక అని, క్రీడాకారులకు వెన్నెముక ఎవరండి? కోచ్లు కాదా? అలాంటి కోచ్లనే విస్మరించినప్పుడు జిల్లా క్రీడాధికారులు, జిల్లాలో స్టేడియాలు, రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థలు ఎందుకు ఇవన్నీ? వీళ్ళు క్రీడల మీద, క్రీడాకారుల మీద ఆ పేరు చెప్పుకొని వీళ్ళ పబ్బం గడుపుకోవడానికి, వీళ్ళు జీవన విధానం గడుపుకోవడానికే క్రీడాకారులపై ఒత్తిడి వేస్తూ మేమేదో ఒలగబెడుతున్నాం, మేము క్రీడలకు అది చేస్తాం అని చెప్పేసి ఇది కరెక్ట్ కాదు. క్రీడా ప్రాధికార సంస్థకు స్వయం ప్రతిపత్తి లేదని చెప్పచ్చు. ఇది ఘంటాపథంగా చెప్తున్నా. కారణం ఏంటంటే ఒలింపిక్ సంఘాలు ఏ చెప్తుంది, ఒలింపిక్ సంఘాలు ఈ క్రీడ గుర్తింపిస్తే వాళ్ళు మేము గుర్తింపిస్తామని చెప్పేసి ఒక లెటర్ గుట్టు చప్పుడు కాకుండా కళ్ళు మూసుకొని ఇవ్వడం ఏంటండి? అది కరెక్ట్ కాదు. వాళ్ళే నకిలీ సంఘాలను సృష్టిస్తూ వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి ఒలింపిక్ సంఘాలు ప్రస్తుతం నడుపుతున్న తరుణంలో వాళ్ళ మాటలని మీరు సంతకాలు ఎలా పెడతారని కొన్ని క్రీడా సంఘాలు అట్నే నాశనం అవుతున్నాయి. ఈ నకిలీ సంఘాలు, క్రీడా సంఘాలు అది ఇది అని చెప్పే సమస్యలు క్రీడాకారులు ఇప్పటికే ఎదురవుతున్నాయి. సమస్యలకు వలయంలో చిక్కుకుపోతారు. టాలెంటెడ్ ప్లేయర్స్ రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉన్నది. నకిలీ సంఘాలతో, నకిలీ కోచ్లతో చలమణి అవుతూ లక్షల్లో సంపాదించుకున్న దుర్భర పరిస్థితి ప్రస్తుతం ఉంది. కాబట్టి ఒకటే ఒక మాట, రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా జిల్లా క్రీడా మండలికి ఒక రివ్యూ మీటింగ్ పెట్టేసి ఆన్లైన్ సిస్టమ్, ఏ క్రీడకు సంబంధించిన ఆ క్రీడకు సంబంధించిన ఆన్లైన్ ఎంట్రీ తీసుకొని వాళ్ళకు జిల్లా నుండి నేషనల్ వరకు ఒక సెలక్షన్ తీయండి. దానిలో టాలెంటెడ్ ప్లేయర్స్ను ప్రభుత్వమే అక్యుపై చేసుకొని ప్రభుత్వం ద్వారా పంపించండి. ఈ గొడవలు, ఈ ప్రాబ్లమ్స్ అనేటివి రావు.